అందరికీ నమస్కారం, క్రికెట్ విత్ విహారీకి స్వాగతం. ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా ఒక సీరియస్ విషయంతో వచ్చేస్తానని. ముందు వీడియో మీరు చూసే ఉంటారు, ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఏంటి అనేది. అది కాస్త ఫన్ అండ్ విట్టి. చూడకపోతే ఛానల్లో ఉంది, చూసేయండి. ఇక్కడ కూడా లింక్ పెడుతున్నా, అది క్లిక్ చేస్తే ఆ వీడియోలోకి వెళ్ళిపోతారు. ముందు ఈ సీరియస్ విషయం ఏంటో మాట్లాడుకుందాం. ఇండియా ఆస్ట్రేలియా సిరీస్, ఈ బార్డర్ గవాస్కర్ ట్రోఫీ అంటేనే చాలా హై టెన్షన్, హై ఇంటెన్సిటీతో జరుగుతుంది ఆటలో కానీ అండ్ మాటల తూటాల్లో కానీ చాలా పోటాపోటీగా జరుగుతుంది. క్రికెటింగ్ యాక్షన్ అండ్ యాటిట్యూడ్ పరంగా కూడా స్లెడ్జింగ్ జరుగుతుంటుంది. స్లెడ్జింగ్ చాలా సిరీస్లో చూస్తాం, బట్ ఈ సిరీస్కి వచ్చేసరికి ఆ ఫైర్ ఇంకా పెరుగుతుంది. ఆటగాళ్ళు బాగా ఇన్వాల్వ్ అయి ఉంటారు. లైక్ స్లెడ్జింగ్ ఇప్పుడు ఒక part and parcel of the game అయిపోయింది, లైక్ మైండ్ గేమ్స్ లాగా అయిపోయింది. బట్ స్లెడ్జింగ్కి కాంట్రవర్సీస్కి ఒక ఫైన్ లైన్ ఉంటుంది. అది చాలాసార్లు దాటింది బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో కూడా. అంటే కాంట్రవర్సీస్ జరిగాయి అన్నమాట చాలాసార్లు. అలాంటిది మీలో చాలామంది గుర్తుండే ఉంటుంది, 2008లో మంకీ గేట్ స్కాండల్. మనం ఆస్ట్రేలియా టూర్కి వచ్చినప్పుడు ఆండ్రూ సైమండ్స్ అండ్ హర్భజన్ సింగ్ మధ్య జరిగిన పెద్ద కాంట్రవర్సీ. యాక్చువల్లీ అప్పుడు హర్భజన్ సింగ్ మీద ముందు 3 మ్యాచ్లు బ్యాన్ విధించారు. ఆ తర్వాత హీరింగ్లో మన వాళ్ళు అపీల్ చేశారు. ఆ అపీల్ హీరింగ్లో ఆ బ్యాన్ కూడా లిఫ్ట్ చేసేసారు, కంక్లూజివ్ ప్రూఫ్ లేదని. అది ఫ్రాంక్లీ చెప్పుకోవాలంటే హిందీలో ఒక బూతు, like not a racial abuse, but ఒక బూతే, దాన్ని హిందీలో అన్నాడు హర్భజన్ సింగ్ ఆండ్రూ సైమండ్స్ని ఉద్దేశించి. వాళ్ళకి ఆ బూత్ ఎలా అర్థమైందంటే మంకీ అని అర్థమైంది. దానికి సిమిలర్ వర్డ్ హిందీ బూత్ అనమాట. సో బూతులు చాలా తిడతారు జనరల్లీ స్లెడ్జింగ్లో. ఐడియాలా కాదా అనేది పక్కన పెడితే అది జరుగుతుంది. సో ఆ మంకీ గేట్ వెనుకున్న బ్యాక్ స్టోరీ ఇదనమాట. ఇప్పుడు ఈ రేసిజం అనేది అప్పుడు చాలా పెద్ద కాంట్రవర్సీ అయింది. ఆ తర్వాత లాస్ట్ టైం మనం ఆస్ట్రేలియా టూర్కి వెళ్ళినప్పుడు కూడా 2020-21లో సిరాజ్ మీద ఆ ప్లేయర్స్ కాదు కానీ ఆడియన్స్ నుంచి రేషియల్ అబ్యూజ్ వచ్చిందంట. సిరాజ్ కంప్లైంట్ కూడా చేశాడు ఆ ఎంపైర్లకు. అప్పుడు ప్లే జరుగుతుండగానే, మ్యాచ్ జరుగుతుండగానే కంప్లైంట్ చేస్తే ఎంపైర్లు యాక్షన్ తీసుకొని సెక్యూరిటీ చేత ఒక 6 ఫ్యాన్స్ని బయటికి పంపించేశారు స్టేడియం నుంచి, సిరాజ్ మీద రేషియల్ అబ్యూస్ చేసినందుకు. ఇప్పుడు ఈ రెండు గతంలో జరిగినవి. ఇప్పుడు ఆ రేంజ్ అసలు జరగలేదు, కానీ ఒక చిన్న కాంట్రవర్షియల్ కామెంట్ అయితే ఒక కామెంటేటర్ చేశారు. అండ్ కాస్త అది not in a good sense, maybe కాస్త నోరు జారాడని చెప్పుకోవచ్చు. అసలు ఏం జరిగిందంటే, ఇండియాలో స్టార్ స్పోర్ట్స్ టెలికాస్ట్ చేస్తుంది బార్డర్ గవాస్కర్ ట్రోఫీ, స్టార్ స్పోర్ట్స్లో స్ట్రీమ్ అవుతుంది. ఆస్ట్రేలియాలోకి వచ్చేసరికి ఫాక్స్ క్రికెట్ అనమాట. సో ఇక్కడ కామెంటేటర్ సెటప్ వేరు, ఆ ఫాక్స్ క్రికెట్ కామెంటేటర్ సెటప్ వేరు. ఆ ఫాక్స్ క్రికెట్లో one of the commentator Isa Guha, ఆమె ఒక మాజీ విమెన్ క్రికెటర్, ఇప్పుడు కామెంటరీ చేస్తున్నారనమాట. bumrah మనకు తెలిసిందేగా, ఈ ఇప్పుడు ప్రజెంట్ కాంట్రవర్సీ అని చెప్పింది bumrah ని ఇన్వాల్వ్ చేసి ఉందన్నమాట. bumrah మనకు తెలిసిందిగా యాజ్ యూజువల్గా అదరగొట్టేస్తున్నాడు, the GOAT, the super star, modern day legend ఎన్నైనా చెప్పుకోవచ్చు. సో bumrah బౌలింగ్ను తను ఈ సిరీస్లో ఎంత బాగా బౌల్ చేస్తున్నాడో కామెంటరీలో భాగంగా ఇసా గుహ చాలా ప్రైజ్ చేసింది. లైక్ తన స్కిల్స్ని ప్రైజ్ చేసింది, ఎవ్రీథింగ్. బట్ కామెంటరీ చెప్పే క్రమంలో MVP అనే పదం వాడింది. MVP అంటే మనలో చాలామందికి తెలిసే ఉంటుంది, IPL టైంలో ఎక్కువ వింటాం, మోస్ట్ వాల్యూడ్ ప్లేయర్ అని. ఇది మనందరికీ తెలిసిన MVP full form. కానీ అక్కడ దాన్ని ఇసా గుహ కాస్త ట్విస్ట్ చేసింది, మోస్ట్ వాల్యూడ్ ప్రైమేట్ అని. ప్రైమేట్ అంటే ఏంటంటే మ్యామల్స్ అందరినీ ప్రైమేట్స్ అంటారు. లైక్ కోతులు, చింపాంజీలు, ఈవెన్ హ్యూమన్స్ కూడా ప్రైమేట్స్ కిందే వస్తారు. Nothing wrong in it technically మాట్లాడుకుంటే, but in a bad sense. అప్పుడు ప్రైమేట్ అనే పదం వాడితే జనరల్లీ ఒక యావరేజ్ మైండ్ ఎటువైపు టిల్ట్ అవుతుందంటే అది కోతులు, చింపాంజీలు అన్న యాంగిల్లోనే చూస్తారేమో నాకు. సో అది సెన్సిటివ్ పదం, సరైన కాంటెక్స్ట్లో వాడకపోతే చాలా కాంట్రవర్సీ అయ్యే అవకాశం ఉంది. సో ఇసా గుహ చెప్తూ he is the MVP, most valued primate అందనమాట. అది అయిపోయింది. కానీ రోజు గడిచేసరికి ఆ పదం మీద చాలా కాంట్రవర్సీ నడిచింది, ఇలాంటి పదం వాడటం ఏంటి అన్నట్టు. సో ఇసా గుహ వెంటనే తన తప్పు తెలుసుకొని ఇన్స్టాగ్రామ్లో స్టోరీ కూడా పెట్టిందనమాట. ఏమంటే నా ఉద్దేశం అది కాదు, obviously poor choice of words, కానీ దాన్ని bumrah ని ఏదో తక్కువ చేయాలని కాదు, he's a great player, నేను సారీ చెప్తున్నానని ఓపెన్గా ఒక ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టింది. బట్ మేబీ కొంచెం కాషియస్గా ఉండాల్సిందేమో కామెంటరీ చెప్పేటప్పుడు. వాళ్ళకు ఈ స్టైల్ ఆఫ్ మాటలు మాట్లాడటం maybe it might be good for their audience, Fox cricket and Australian ఆడియన్స్కి. బట్ అది బయటకు వచ్చిన తర్వాత ఇండియన్ ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్కి అంతగా నచ్చలేదనమాట ఈ మాట వాడటం. సో ఇసా గుహ జెన్యున్గా సారీ చెప్పింది. నేను ఎప్పుడూ ఇలాంటి డిఫరెన్సెస్ చూపించేదాన్ని కాదు, నేను ఆటని ఈక్వల్గా చూసే మనిషిని, నేను ఇలాంటివి జరగకుండా చూసుకుంటాను. అండ్ ఈ హై ఇంటెన్స్ యాక్షన్ జరుగుతున్న ఈ సిరీస్ నుంచి దీనివల్ల దృష్టి మరలిపోకూడదని కోరుకుంటున్నానంటూ ఒక స్టోరీ పెట్టింది. మేబీ ఓకే తప్పు తెలుసుకుందని అర్థం చేసుకోవచ్చు. బట్ ఇది కాంట్రవర్సీ. bumrah లాంటి సూపర్ స్టార్ ఇప్పుడు హాట్ టాపిక్గా ఉన్న స్టార్ని మేబీ కాస్త లూజ్ టంగ్తో ఇసా గుహ ఇలా అనడమే లేటెస్ట్ కాంట్రవర్సీ. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో క్రికెట్ విత్ విహారీలో కలుసుకుందాం.